TV7 news కి స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మున్సిపాలిటీ పాఠశాలలో సంస్కృత పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ పీడీఎస్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం వద్ద ధర్నా. ఈ కార్యక్రమం ఉద్దేశించి పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ పాఠశాలలో అనేక సంస్థలు ఉన్నాయని, కనీస సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రామచంద్ర మున్సిపాలిటీ పరిధిలోని 6th high school, అలాగే 16 వరకు ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నాయని ఆయన 6 హై స్కూల్స్, 16 ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నాయని ఆయన అన్నారు. అయితే ఈ పాఠశాలల్లోని బడుగు, బలహీన, పేద వర్గాల విద్యార్థులు చదువుతున్నారని అన్నారు. మున్సిపాలిటీ పాఠశాలల్లో టీచర్స్ పోస్టులు భర్తీ చేయక విద్యార్థులకు సరైన విద్యాబోధన అందటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మెగా డిఎస్సి హామీ ద్వారా 50,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. లాల్ బహదూర్ శాస్త్రి గర్ల్స్ హై స్కూల్లోని ప్లే గ్రౌండ్ కోసం గతంలో ధనకోడి లేఅవుట్ ఇస్తూ రామచంద్రపురం మున్సిపాలిటీ వారు తీర్మానం చేశారని, ఆ తీర్మానం నేటి వరకు అమలు చేయాలని అన్నారు. గత ప్రభుత్వం నాడు నేడు ద్వారా అదనపు తరగతి గదులు నిర్మాణానికి చేపట్టిందని, కానీ నిధులు లేక మధ్యలోనే వదిలేశారని, కూటమి ప్రభుత్వం తక్షణమే Lal Bahadur Shastri girls high school, Ratnampeta, Chakalipeta పిల్లవారి హై స్కూల్లోని నిధులు సిమెంటు, ఇసుక లేక ఆగిపోయాయని, మున్సిపాలిటీ పాఠశాలలో అదనపు తరగతి గదులు తక్షణమే నిర్మాణం చేపట్టాలని, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకాన్ని ఇవ్వాలి, మధ్యాహ్న భోజనం పథకానికి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, మధ్యాహ్నం భోజనం పథకం కార్మికులకు జీతాలు పెంచాలి, ప్రతి స్కూల్కి జలజీవన్ మిషన్ ద్వారా విద్యార్థులకు త్రాగునీరు అందించాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని రామచంద్రపురం మున్సిపల్ మేనేజర్ పిఎస్ఎన్ మూర్తికి అందించారు. ఈ కార్యక్రమంలో అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంటపల్లి రిపీట్. ఈ కార్యక్రమంలోని అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ventapalli Bhimashankaram, Chinta Rajareddy, PDSUA Anjali, B Surekha, V Samhitha, P Nagadevi, Rakshitha, Ramani, Sadalakshmidevi, CH Suchitra పాల్గొన్నారు.
నాడు నేడు నిధుల ద్వారా గత ప్రభుత్వం నిధులు పూర్తిగా ఇవ్వలేదు. సిమెంట్ లేక, ఇసుక లేక అదనపు గదుల నిర్మాణం అనేది పూర్తి కాలేదు. తక్షణమే ప్రభుత్వం అదనపు గదుల నిర్మాణం చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి హై స్కూల్లో మరి ప్రభుత్వం ప్లే గ్రౌండ్ లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. గర్ల్స్ అందరూ కూడా ఎందువల్లంటే ధనకోటి లేఅవుట్లో ప్లే గ్రౌండ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మున్సిపాలిటీని కూడా తీర్మానం చేశారు. కానీ విద్యార్థులకి ఇప్పటి వరకు కూడా ప్లే గ్రౌండ్ ఇవ్వలేదు. ప్లే గ్రౌండ్తో పాటు పీఈటీని కూడా నియమించాలని, అదేవిధంగా ఇప్పుడు నేడు అంతా కూడా కంప్యూటర్ రంగం అయినా కానీ మరి మున్సిపాలిటీ పాఠశాలలో మరి సంబంధించి కంప్యూటర్ టీచర్ లేరు. కంప్యూటర్ టీచర్ నియమించాలా? గతంలో పవన్ కళ్యాణ్ కూడా మరి వాలంటీర్ని అందరూ కూడా కంప్యూటర్గా టీచర్గా నియమిస్తానని హామీ ఇచ్చారు. ఆ మాటను కూడా కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.